Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ముప్పై ఒకటవ తేదీ ఐదవ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే పోయిన వారంతో పోల్చుకుంటే మరి పెద్దగా అయితే ఏం కనిపించట్లేదు ఈ వారము. కానీ వచ్చినంతలో మరి ఏ సైజులు ఏ రేట్లు నడుస్తున్నాయి మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మనం అయితే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఏనా మీవేనా కాడివే? ఏనా పొలాలు ఉన్నాయి కలిపినాయి?
పొలంలో కడుపున అన్ని ఒకటి ఇరవై చెప్పిన.
కలిపినా. ఏం చెప్తున్నారు కాడి రేటు? ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్.
ఇరవై
మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. గిల్లలు భరోసా బాగున్నాయా?
బాగున్నాయి.
రైతులనే వ్యాపారమా?
రైతులే రైతులే.
ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్న బొంపల్లి.
చిన్నబొంపల్లి వాసస్సులు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
తొమ్మిది డబల్ ఐదు ముప్పై రెండు డెబ్బై ఐదు తొంభై ఆరు ఏడు.
తొమ్మిది డబల్ ఐదు ముప్పై రెండు డెబ్బై ఐదు లాస్ట్ తొంభై ఆరు ఏడు. ఓకేనా?
అరవై పెద్ద.
ఆహాహా. ఏ వారిని ಏನಪ್ಪ ನಿಮ್ದೇನು ಎತ್ತುಗಲು?
ನಮ್ಮವೇ.
ಯಾರಪ್ಪ ನಿಮ್ಮ ಹೆಸರೇನು?
ನಾಗರಾಜ್.
ರೇಟು ಒಂದು ಐವತ್ತು, one lakh fifty thousand price.
ಒಂದು ಐವತ್ತು.
మరి లక్ష యాభై వేలు చెప్ ఉందో ఎట్లా జబర్దస్తాము. One lakh fifty thousand price. మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎక్కడి నుంచి వచ్చారనా?
ಒಳಗುಂದ.
ఒಳగుంద వాయిస్ వస్తాయా? నెంబర్ చెప్పండి మీది.
ನಂಬರ್ ಸ್ವಲ್ಪ.
భరోసా బాగున్నాయా సేద్యానికి? గిల్లలు బాపోతున్నాయా?
ಹಾಂ, ಸಿದ್ಧ ಸಿದ್ಧ ಬಾಪು.
రైతులేనా?
ರೈತಲೇ.
డబల్ తొమ్మిది ఎనభై తొమ్మిది నలభై రెండు
పోయినాయి పోయినాయి.
తొంభై ఐదు అరవై ఆరు నలభై ఆరు.
తొంభై ఐదు అరవై ఆరు. సారీ ఫ్రెండ్స్, లాస్ట్ నలభై ఆరు. ఎంత అండి రేటు?
ఒకటి యాభై.
ఒకటి యాభై, వన్ లాక్
ఇరవై ఐదు పోయినట్లే తగినట్లే.
పోయినట్టేనా? తెగినా? One lakh twenty five thousand plus. మరి లక్ష ఇరవై ఐదు ఇక్కడ మరి అమ్ముడుపోయాయి, బేరాలు జరిగాయి. లక్ష ఇరవై ఐదుగా అమ్ముడుపోయిన దేశ పెద్దలు మన ఆధునిక సంతలో ఈ విధంగా ఉన్నాయి. నైంటీ థౌజండ్, తొంభై వేలు చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి. ఏనా పళ్ళు? ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు?
నెట్టేకల్ నెట్టేకల్.
నెట్టెక్కల భాష. నెంబర్ చెప్పండి మీరు.
Seven zero nine five nine nine two nine five six five
Seven zero nine five nine two nine five six five last seven six. ఏం చెప్తున్నారు కాడి?
ఒకటి అరవై ఐదు.
ఒకటి అరవై ఐదు, one lakh fifty five thousand, లక్ష అరవై ఐదు వేలు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్న బిగ్ సైజులో ఎద్దులు అయితే. ఏమన్నా పళ్ళు ఉన్నాయి కలిపినాయి రెండు?
కడిపినావనా? కడబలు భరతులు బాగున్నారు.
భరోసా బాగున్నాయా గిల్లలు? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కోసినాను.
కోసిగి వాసస్సులు, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
తొంభై మూడు తొంభై రెండు సున్నా ఎనిమిది డబల్ ఐదు ఇరవై ఆరు.
తొంభై మూడు తొంభై రెండు సున్నా ఎనిమిది డబల్ ఐదు ఇరవై ఆరు లాస్ట్. ఎద్దులు కూడా మంచిగా నిండు కుండలాగా కనిపిస్తుంది మీకు.
ఏమబ్బా మీవేనా ఇవి?
అవునా?
ఏనా పళ్ళు ఉన్నాయనా?
నాలుగు బళ్ళు ఆరు బళ్ళు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. కాడి రేటు ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand, లక్ష నలభై ఐదుగా చెప్తున్నారు.
ఒకటి నలభై ఐదు చెప్పాను.
ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. పళ్ళతో
ఒకటి కాయంతో ఉంది, ఒకటి
లేదా? ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చారు?
సిరిమందొడ్డి.
చిరుమాందోటి వాసులు, ఆస్పర్ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
అరవై మూడు సున్నా ఐదు సున్నా ఐదు పద్దెనిమిది నలభై నాలుగు.
అరవై మూడు సున్నా ఐదు సున్నా ఐదు పద్దెనిమిది లాస్ట్ నలభై నాలుగు. వీలైనంత వరకు మంచి సైజులను త్వరగా కంప్లీట్ చేయడానికి ప్రయత్నిద్దాం మనము. కనిపిస్తుంది కదా వెనుక భాగాలు అయితే ఒకటే ముర్రలతో ఉందట, మరొకటి లేదని చెప్తున్నారు. ఉంటుందేనో అంటే ఏం చెప్తున్నారు కాడి రేటు?
నా ఒకటి నలభై చెప్తున్నా.
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌజండ్గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
కడ మలుపులు
రైట్.
కడ బినిగేరి.
ఎక్కడి నుంచి వచ్చారు మరి? మన బినిగిరి వాసెస్లో. నెంబర్ చెప్పండి.
తొంభై తొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు యాభై మూడు ఇరవై మూడు.
తొంభై తొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు యాభై మూడు ఇరవై మూడు. ఎన్ని జతలు వచ్చినాయి?
రెండు జతలు.
ఈ జత పాటు ఈ జత. ఇవేం చెప్పినారు?
ఇవి ఒకటి అరవై ఐదు చెప్తున్నా.
ఒకటి ఇరవై ఐదు, one lakh sixty five thousand చెప్తున్నారు. ఈ జత ఈ జత నచ్చిన నేరుగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మరి ఏనా పళ్ళలో ఉన్నాయనా?
నాలుగు బళ్ళు, రెండు బళ్ళు, నాలుగు బళ్ళు.
రెండు కూడా నాలుగే ఉన్నాయా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై ఐదు చెప్పినాను.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand friends. మరి లక్ష ఇరవై ఐదుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. చూస్తున్నారు కదా దూడలు అయితే పలు వరుసలో కదా. గిలాల వరుస నాయన.
గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కమ్మలు తిని.
కమ్మల్దిన్ని వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఏడు సున్నా నలభై ఏడు నలభై ఎనిమిది మూడు తొంభై ఏడు.
తొంభై ఏడు సున్నా నలభై ఏడు నలభై ఎనిమిది మూడు తొంభై ఏడు లాస్ట్. రైట్. ఏం చెప్పిన కాడి?
ఒకటి నలభై రెండు చెప్పినాను.
ఒకటి నలభై రెండు, వన్ లాక్ ఫార్టీ టూ థౌజండ్గా చెప్తున్నారు. బిగ్ సైజులో ఉన్నటువంటి కిలారి కాడు. రెండు కూడా ఆరులోనే ఉన్నాయా?
రెండు ఆరు
అవును. ఎన్ని చేతులు వచ్చినాయి మీకు సంబంధించి?
రెండు జతలు వచ్చినాయి.
పోయినాయా ఇంకా ఉన్నాయా?
ఒక జత పోయినాయి.
ఇక్కడ పోయినా? ఎంతకి ఇచ్చినారు?
ఒకటి ఇరవై ఐదు చెప్పినాము.
ఒకటి ఇరవై ఐదు. మంచి సైజ్ కాడే.
చిన్న కడే.
చిన్న నెంబర్ చెప్పండి మీది.
Seven double six triple zero five eight four eight.
Seven double six triple zero five eight four eight. భరోసా బాగున్నాయి కదా. ఎక్కడి నుంచి వచ్చారు?
పలుకూరు బండను.
పలకూరు బండ వాయిస్లో, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి.
ఆరు బళ్ళు ఆరు బళ్ళు.
ఆరల్లగా ఎళ్ళకడ పడుతుందనా?
కదా.
ఇది ఇది ఆరు బొల్లనగా ఆరల్లగా ఇది చాలా మంచిదనా?
ఒకటేనా ఉండేది?
ఒకటేనా?
ఏం చెప్తున్నారు రేట్నా?
అరవై ఎనిమిది చెప్పినానా?
సిక్స్టీ ఎయిట్ థౌసండ్, అరవై ఎనిమిదిగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది. పళ్ళ గురించి చూసాం కదా, ఆరు పళ్ళలోనే ఉంది. అలానే మరి చేతం లేపక వస్తుంది ఇది?
రెండు పక్కల బాగా వస్తుందా?
రెండు పక్కల గ్యారంటీనా?
గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారా మరి?
తుమ్ములు బిడనా?
మన తుమ్మలమూడు వ్యాసెస్లో, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఒకటి డబల్ జీరో యాభై రెండు అరవై
తొంభై ఒకటి డబల్ జీరో యాభై రెండు అరవై లాస్ట్ పన్నెండు.
పన్నెండు పన్నెండు.
ఈ విధంగా కనిపిస్తుంది చెప్తున్నారబ్బా.
ఇరవై చెప్పాను.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది మనకు.
బాగున్నాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
బసాపూర్.
బసాపురం. ఏ బసాపురం?
ఆదర్ bus.
ఆదాం బసాపురం వాసెస్లు. నెంబర్ చెప్పండి.
Double seven two nine eight two two five six two.
Double seven two nine eight two two five six two. మరియు ఆయప్ప ఏం సిగ్గుపడతాడా? బిగ్ సైజ్ కంపౌండ్ వాసెస్లు బాగానే కనిపిస్తున్నాయి. వెళ్ళిపోతాం అట్లే ముందుకి. ఏ తిందాం, దాంట్లో ఏముంది జబర్దస్త్. ఏం చెప్తున్నారు అబ్బా ఈ కాడి?
ఒకటి పది చెప్పినామన్నా.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది.
అన్నీ అయిపోయినాయి.
ఎక్కడి నుంచి వచ్చారన్నా?
గనేకల్లనా?
కనేకల్.
గనేకల్.
గనేకల్ ఇక్కడే ఆదోనే మండలం.
ఆదోని బంధు.
నెంబర్ చెప్పండి.
ఎనభై ఐదు సున్నా సున్నా ఒకటి ఎనభై ఆరు డెబ్బై డెబ్బై పది.
ఎనభై ఐదు సున్నా ఒకటి ఎనభై ఆరు డెబ్బై లాస్ట్ పది. రైట్. చోటు మీవే ఎద్దులు? నాకు బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి కనిపిస్తున్నా కదా కిలారి కాడి. ఏం చెప్తున్నా కాడి?
ఒకటి నలభై
ఒకటి ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand, లక్ష నలభై ఐదుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రైట్నా? మంచి యా ఊరు పెద్ద మంచి వ్యవసాయాలు బాగా చేస్తారు.
జీవోసళ్ళే
ఏం సంతకు వచ్చినారు? ఎట్ట ఏమైనా ఎదురు పట్టుకొచ్చిండ్రా? కొన్నికే కొన్నారా?
కొన్నాను అప్పుడు.
చెల్లెలకి టీవీకి రానా మరి.
ఆయ్ జబర్దస్త్లో ఎంత పెట్టుకున్నారు?
ఎనభై ఎనిమిది.
ఎనభై ఎనిమిది. ఈ వారం సంత చూసిరా, బాగానే కలిసిందంటారా ఏం కలలేదంటారా? బాగా కలిసి ఎద్దు. మరి ఎద్దు దగ్గర రేట్లు తక్కువ ఉన్నాయంటారా ఎక్కువ ఉన్నాయంటారా?
ఏ రేట్లు ఎక్కువ ఉన్నావా?
ఎక్కువ ఉన్నాయంటారా?
వర్షం పడింది ఇంకెక్కువే.
అవునా అంటావా? రైట్. మరి ఈ సైజు గల కాడికి దీనికి ఎంత పెట్టవచ్చు అంటారు?
ఒకటి ఇరవై వరకు పోవచ్చు.
ఒకటి ఇరవై వరకు పెట్టవచ్చు అంటారు. నెంబర్ చెప్పండి మీరు.
ఎనభై తొంభై ఆరు సున్నా తొమ్మిది సున్నా ఒకటి నలభై ఎనిమిది.
ఎనభై జబర్దస్త్ తొంభై ఆరు సున్నా తొమ్మిది సున్నా ఒకటి లాస్ట్ నలభై ఎనిమిది. ఈ విధంగా కనిపిస్తున్నాయి.
ఫుల్ భరోసా ఉండే గెలిమి వస్తే కట్టి చూపిస్తాం.
అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు?
బాపురం కంపాడు.
కంపాడు వాసిస్తులు, పెద్ద కడూరు మండలం, కర్నూలు జిల్లా. చెప్తున్నారబ్బా?
ఒకటి నలభై చెప్పినాను.
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి. రెండు కూడా కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారనా?
చోటుపల్లి.
చోటపల్లి వాసస్సులు, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. భరోసా బాగున్నాయా? నమస్తేనా. నెంబర్ చెప్పండి మీది.
నెంబరా?
నెంబర్ చెప్పనా?
నెంబర్ చెప్పాలా? తొమ్మిది మూడు ఆరులు ఒకటి రెండు నాలుగు ఐదు ఏడు ఐదు.
తొమ్మిది మూడు ఆరులు ఒకటి రెండు నాలుగు ఐదు ఏడు ఐదు. జబర్దస్త్నా.
ఏం చెప్తున్నారబ్బా?
ఒకటి పదే చెప్పండి.
ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్గా చెప్తున్నారు, లక్ష పదహైదు వేలు.
ఆర్ఆర్ ఫోన్లు రెండు ఆరులో.
రెండు కూడా ఆరులో ఉన్నాయా? ఎక్కడి నుంచి ఇచ్చారనా?
కామవరం.
అమరం వాసెస్లు, ఉరుకుంద పక్కన కదా.
ఊరుకుంది.
నెంబర్ చెప్పండి. అదే నెంబరేనా? ఈ నెంబరేనా? సపరేటా? అట్లాంటివా ఫ్రెండ్స్? మరి ఈ కాడిపై ఇంట్రెస్ట్ పడుతుంది చూసి ఎనభై ఒకటి డెబ్బై తొమ్మిది సున్నా ఏడు ముప్పై నాలుగు ఎనభై ఒకటి కనిపిస్తున్నా. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. కలాం సరేనా?
ఒకటి ఇరవై చెప్పున్నామన్నా.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్, లక్ష ఇరవై వేలు. ఏనా పళ్ళు
సౌకర్యం.
కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
తోబి.
టోబీ వాసెస్. నెంబర్ చెప్పండి.
నంబర్ లేనా?
నోటి లేదా?
నోటంకి లేదు.
ఊరు కట్టుకొస్తే కట్టి చూపిస్తారా?
ఇస్తాం, కార్డు చూపిస్తాం.
ఓకే. రాజుబాయ్ ఏం ఒకటే పట్టినావా? సింగల్ యా పక్క వస్తుంది గిలంలో? రెండు పక్కలు వస్తుంది. Rate seventy two thousand price.
డెబ్బై రెండు చెప్పు.
మరి డెబ్బై రెండు వేలు చెప్తున్నారు. ఇరువైపులో ఒకసారి సేదానికి కానీ ఎద్దైతే ఈ విధంగా కనిపిస్తుంది కదా. నెంబర్ చెప్పరాజు. Nine three nine one five nine double four zero four. మన ఆర్కెంట్ వాచెస్లో షమీలన్ గారు ఇది. ఎందుకంటే నేరుగా మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా హెవీ బిగ్ సైజ్ కిలారి కాడి కనిపిస్తున్నాయి కదా. ఎద్దులైతే ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడివి?
నలభై ఐదు.
కొత్త నలభై ఐదా?
ఒక లక్ష నలభై ఐదు.
అదే అబ్బా చెప్పాలి కదా. One lakh forty five thousand, one లక్ష నలభై ఐదు వేలకు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి.
ఇంతకుంటా ఆరు బండ్లు.
ఏనా పళ్ళు ఉన్నాయనా? ఆరు రెండు రెండు ఆరు ఉన్నాయా?
రెండు కడపలు కడిపినా.
మలుపుల్లో ఉన్నాయి. భరోసా బాగున్నాయా?
భరోసా ఏం బాగాలేదు.
రైతులనే వ్యాపారమా?
రైతులే.
రైతు. మీ పేరు?
నా పేరు అయ్యప్ప.
నెంబర్ చెప్పండి నాకు.
అరవై మూడు సున్నా ఒకటి నలభై ఆరు ముప్పై సున్నా నాలుగు.
అరవై మూడు సున్నా ఒకటి నలభై ఆరు ముప్పై లాస్ట్ సున్నా నాలుగు. ఫ్రెండ్స్ మరి సంతలేకే మంచి సైజుగా కిలారి జతలో కాను మంచి సైజుల కాడని చెప్పుకోవచ్చు. చూస్తున్నాం కదా మనం కూడా కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నాను రేటు ఇవి?
లక్ష నలభై ఐదు.
లక్ష నలభై ఐదు వేలు, వన్ లాక్ ఫార్టీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఏనా పళ్ళు ఉన్నాయి కలిపినాయి?
కడలు
కలర్లో ఉన్నాయి రెండు కూడా.
రెండు కడలు బాగానే
దానికి రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఫ్యామిలీ నుంచి వచ్చినామునా.
నెంబర్ చెప్పు.
తొంభై ఐదు డెబ్బై మూడు అరవై ఏడు డెబ్బై రెండు.
తొంభై ఐదు డెబ్బై మూడు అరవై ఏడు డెబ్బై రెండు లాస్ట్ యాభై మూడు. ఈ విధంగా కనిపిస్తున్నాయి.
చూద్దాం.
ఓ
అల్లడు చూడు, అల్లడు కావాలి చూడప్పా.
ఏనా పళ్ళలో ఉన్నాయా ఇవి?
నాలుగు వల్లనా?
రెండు కూడా నాలుగే ఉన్నాయా? రైట్. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి అరవై ఐదు చెప్తానన్నా.
ఒకటి అరవై ఐదు, one lakh sixty five thousand, లక్ష అరవై ఐదుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. భరోసా బాగున్నాయా?
గ్యారంటీ ఇస్తాను.
ఎక్కడి నుంచి వచ్చారన్నా?
పలచట్ల.
కడిచెట్ల వాసెస్లు, ట్యాపిల్లి నంద్యాల, నంద్యాల డిస్టిక్. నెంబర్ చెప్పండి.
అరవై మూడు సున్నా మూడు తొంభై తొమ్మిది ముప్పై ఆరు డెబ్బై ఆరు.
అరవై మూడు సున్నా మూడు తొంభై తొమ్మిది ముప్పై ఆరు డెబ్బై ఆరు. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఏనా మీదేనా ఇది? చూస్తున్నారా? ఏం ఒకటే ఉండదా జతలు ఉండే? ఒకటే పట్టుకున్నారు. ఏం చెప్తున్నారు రేటు?
అరవై ఐదు.
సిక్స్టీ ఫైవ్ థౌజండ్, అరవై ఐదుగా చెప్తున్నారంట. పట్టుకొచ్చినారు చూడడానికి. ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి అరవై చెప్పిన.
ఒకటి అరవై, వన్ లాక్ సిక్స్టీ థౌసండ్, లక్ష అరవై వేలు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది. రెండు కూడా కలిపినాయి. రైతులనే వ్యాపారమా?
రైతులే.
రైతులు ఎక్కడి నుంచి వచ్చారు?
ఎఫ్డమ్ నుంచి వచ్చాం.
యపటం వాసేస్తారు. నెంబర్ చెప్పండి.
Eight one seven nine three five double zero one four.
Eight one seven nine three five double zero last one four. Right. Plus మరి మార్కెట్లో అమ్ముడు పోయాయి, కట్టేశారు. చూస్తున్నారు కదా. నువ్వేనా? ఏం చెప్పిన రేటు?
లక్ష పదివేలు.
లక్ష పదివేలు, వన్ లాక్ టెన్ థౌసండ్ plus. మరి మనకు ఏనా పళ్ళలో ఉండా కలిపినాయా? పళ్ళు కలిపినాయా రెండు?
చిరుతపల్లి.
చిరుతపల్లి వాసెస్. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఈ వారం సంత అయితే ఈ విధంగా కనిపించింది మనకు. ఎవరికైనా నిజతనిస్తే ప్రస్తుతం కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. పళ్ళ వరుసలో ఉన్నటువంటి కొన్నింటిని మరి ఉదయాన్నే కూడా వివరాలు సేకరించి అప్లోడ్ చేయడం అయితే జరిగింది, దేశపు పళ్ళ సైజు దూడల గురించి. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.